ఈరోజు చింతకాయ పచ్చడి చేద్దామని చింతకాయ తొక్కు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసి దంచుకుందామండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు దంచేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు చింతకాయలు పచ్చి చింతకాయలు ఉన్నప్పుడు తీసేసుకొని దాంట్లో అంతా పిచ్చ తీసేసి బాగా మెత్తగా ఉప్పు పసుపు వేసుకొని చింతకాయ చింతకాయలు వేసి బాగా మెత్తగా దంచేసుకొని ఇట్లా స్టోర్ చేసుకుంటారండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దంచేసుకోవచ్చు. ఆ వీడియో కూడా ఒకసారి పెడతానండి. ఇప్పుడు ఇవి చింతకాయ తుక్కు మెదిగిన తర్వాత బాగా ఎర్రగడ్డలు వేసి దంచేసుకోవాలండి. దంచుకున్న తర్వాత ఏదన్నా గిన్నెలోకి తీసేసుకునేసి పోపు పెట్టేసుకోవాలండి.
కొంచెం
కొంచెం ఆయిలు, ఆవాలు, జీలకర్ర, పొట్టిమిరప కరివేపాకు వేసేసుకొనేసి బాగా అవి వేగిన తర్వాత పచ్చడి వేసేసుకోవాలండి. పచ్చడి వేసేసుకొని బాగా అలా అలా కలిపేసుకొనేసి కొంచెం వాటర్ వేసి లైట్గా ఒక చిన్న టీ గ్లాస్లో సగం వేసేసుకునేసి బాగా కలిపెట్టేసుకోవాలండి. ఒక రెండు నాలుగు రెండు మూడు సార్లు ఉడికితే అట్లా సరిపోతుందండి. మరి ఎర్రగడ్డ పచ్చిగా మెత్తగా ఉడకకూడదు, అంతేనండి. మంచిగా కారం కారంగా బాగుంటుందండి.
ముందే.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో కరకరలాడే ఆలుగడ్డ ఫ్రై. ఇక్కడ చూసినట్లయితే చిప్స్ భలే ఉన్నాయి అసలు, కర్రకర్రలాడుతూ కారం కారంగా కొంచెం సాల్ట్ వేసుకుని చాలా బాగుంది అసలు. లేస్ ప్యాకెట్లలో ఉంటాయి కానీ ఎప్పుడు చేసింటారో ఎటు చేసింటారో కూడా తెలియదు, కానీ ఇది మన కళ్ళ ముందరే మన చేతులారా చేసుకున్నాం, చాలా బాగుంది అసలు. ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఆనియన్స్ వేసుకొని దంచుకున్నాం రోటి పచ్చడి. అసలు ఎట్టుంటుందో అంటే చెప్తా ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. రుచి అమోఘంగా ఉంటుంది అసలు. దీంట్లో కాంబినేషన్గా కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి అలాగే ఆలు చిప్స్ వేసుకొని తింటా ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, ప్రతి పిడసకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. రుచి భలే ఉంటుంది. మీకు కూడా ఇలాంటి టేస్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. లింక్లో ఎలా చేయాలనుకున్నామో పెట్టాము. ఇది చేసే విధానం ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయడం జరిగింది. మీరు కూడా ఒకసారి చేసుకోండి, భలే ఉంటుంది. బాయ్.